నూతన కూలీలను వెంటనే, నూతన కూలీలను వెంటనే, నూతన కూలీలను వెంటనే, నూతన కూలీలను వెంటనే, నూతన కూలీలను వెంటనే. కరీంనగర్ జిల్లా హమాలి వర్కర్స్ యూనియన్, కరీంనగర్ జిల్లా హమాలి వర్కర్స్ యూనియన్, కరీంనగర్ జిల్లా హమాలి వర్కర్స్ యూనియన్, యూనియన్. ఏమైనా
ఇటు తిరిగే, ఇటు తిరిగితే కనబడుతావు.
మనకు ఎక్కడ మంచిగా ఫోకస్ అయితే అక్కడనే. ఓకే, బాగానే వస్తుంది. ఈరోజు కూరగాయల మార్కెట్లో హోల్సేల్ వ్యాపారస్తులతోటి గత 4 రోజుల క్రితం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మార్కెట్లో ఉన్నటువంటి విధి విధానాలపైన చర్చించడం జరిగింది. మన యూనియన్ గౌరవ అధ్యక్షులు రామగుండం ఏరియా ఇన్ఛార్జి మడ్డెల్లయ్య గారు సమక్షంలో, దుండె మల్లేష్ గారి సమక్షాన జరిగినటువంటి సమావేశంలో అన్ని విషయాలు క్లుప్తంగా మాట్లాడుకున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా మరి కూలీ రేట్లను తగ్గించి ఇవ్వడం కోసం అదే పద్ధతుల్లో కొనసాగుతూ ఉన్నారు. ఈ విధానం ఏదైతే ఉందో దుర్మార్గమైనటువంటి చర్య. ఏదైనా వస్తువుకు ధర పెరుగుతుంది తప్ప తగ్గుతున్నటువంటి అంశాలు ఇక్కడ ఉండవు. ఎందుకంటే ఒక్కసారి అగ్రిమెంట్ అయిన తర్వాత మరో అగ్రిమెంటుకు కొన్ని పదాలను మాత్రమే వాడుకుంటాం. దాన్ని ఏమంటామంటే పరంపర అంటాము. ఆ విధానం ప్రకారంగా కూలీ రేట్లు ఏవైతే ఇస్తా ఉన్నారో ఈ ఇస్తున్న కూలీ రేట్ల పైన పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కూలివాడు బ్రతకాలంటే కూలి పెంచుకోక తప్పదు అని చెప్పి గత 6 సంవత్సరాల నుండి పలుమార్లు డిప్యూటీ సెక్రటరీ గారి దగ్గర, లేబర్ కమిషనర్ గారి దగ్గర కూకుండి మాట్లాడుకోవడం జరిగింది. ఈ మాట్లాడుకోవడంలో కాలయాపన చేస్తూ కార్మికులు సరి అయిన సమయానికి రావడం లేదనే సాకు, దాంతోపాటు పరబోసే కూరగాయలు తీసుకువెళ్తున్నారని బదనాము చేయడంతో పాటు కాలయాపన కొనసాగిస్తూ నిలదీసి అడిగేసరికి మీరు పని చేయట్లేదు, అందుకని మేము కూలి తగ్గిస్తామని చెప్పేసి తీసుకున్నటువంటి నిర్ణయము దుర్మార్గమైనటువంటి నిర్ణయము. ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని నూతన కూలి రేట్లు పెంచడం కోసం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. మీరు చెప్పిన విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవిటిని అమలు చేయడం కోసం మా రామగుండం ఏరియా ఇన్ఛార్జి గారి సమక్షాన ఏఐటీసీగా మేము పరిపూర్ణ ఆలోచనతోటి ఉన్నాము. వ్యాపార వాణిజ్య వర్గాల్ని బ్రతికించుకుంటాం. దాంతోపాటు రైతు ఆసాములకు అనుగుణంగా ఈ మార్కెట్ వ్యవస్థను నిలబెట్టుకోవడం కోసం హమాలి వర్కర్స్ యూనియన్ ఎలవేళలా 35 సంవత్సరాల నుండి నిక్కరంగా నిలబడి పనిచేస్తూ ఉన్నాం. అదే ధర్మిలా పనిని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మీ విధానాలు ఏవైతే ఉన్నాయో అవిటిని తగ్గించుకొని నూతన కూలీ రేట్లను అమలు చేయడం కోసం సహకరించవలసిందిగా హోల్సేల్ వ్యాపారస్థ వర్గాన్ని ఏఐటీసీ పక్షాన కోరుతా ఉన్నాం.
కార్మికుల ఐక్యత.